పార్టీలన్నీ కూడా ఈరోజు ఎస్సీల్లో ఉండబడినటువంటి మాలామాదిగలను విడగొట్టడానికి ఏబిసిడి పేరిట గతంలో బీజేపీ పార్టీ ఎంఆర్పిఎస్ అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడానికి కారణమై ఈరోజు మాలామాదిగలు విడగొట్టేటటువంటి కుట్ర బీజేపీ ప్రభుత్వం తీసుకుంది. నరేంద్ర మోడీ ఈ రోజు తీసుకున్నటువంటి వాళ్ళ నిర్ణయానికి సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ సాధ్యమైనటువంటి విషయం, న్యాయపరమైన విషయం అంటూ ఈ రోజు ఎస్సీలను విడగొట్టేటువంటి ప్రక్రియ చేసింది. దాన్ని మాల మహానాడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే సుప్రీంకోర్టు ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగి ఈరోజు గౌరవించబడేటటువంటి న్యాయస్థానం అయింది, ఈరోజు దేశంలోనే మరి ఎస్సీల మధ్య చిచ్చు పెట్టే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వచ్చినటువంటి ఈ తీర్పుని మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. తిరిగి మరలా భారత రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి ఏ కోర్టులైనా ఏ పార్టీలైనా తిరిగి ఏదైతే ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా తీర్పు వచ్చిందో ఆ తీర్పును మళ్ళా సుప్రీంకోర్టు పునరాలోచించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మాల మహానాడు నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఏ విధంగా అయితే నీరు గార్చారో తిరిగి మా పోరాటం వల్ల మళ్ళా సాధించుకున్నాం. కానీ ఫార్టీ వన్ నోటీసులు ఇస్తూ ఆ చట్టాన్ని నిర్వీర్యం చేశారు. ఈ రోజు ఎస్సీ వర్గీకరణ కూడా అలాగే చేయాలని చూస్తే ఖబర్దార్ మనువాద రాజకీయ పార్టీలారా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఎస్సీలంతా ఏకతాటిపైకి వచ్చి రానున్న రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్న దళిత బహుజనుల రాజ్యాధికారం వైపు ఎక్కడికి వెళ్తారన్నటువంటి ఆశతో వాళ్ళ రాజ్యాధికారానికి అడ్డుకట్ట వేయడానికి ఈ రోజు వర్గీకరణ అంశాన్ని తెరమీద తెచ్చారు. ఈ రోజు వర్గీకరణకు మద్దతు తెలిపారు. ఖచ్చితంగా మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. అన్ని జిల్లా కేంద్రాల్లో ఇలాంటి నిరసనలు, రాస్తారోకోలు జరుగుతూ ఉన్నాయి. న్యాయమైన పోరాటానికి కనుక మద్దతు రాజకీయ పార్టీలు ఇవ్వకపోతే ఈరోజు అన్ని రాష్ట్రాలు చేయొచ్చని చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా దాన్ని కనుక బిల్లు పెట్టకుండా చేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.